Hello friends, welcome back to RR Godavari Telugu. Friends, ప్రకృతి సౌందర్యానికి చిరునామా అయిన కోరంగి మడ అడవులను చూడడానికైతే ఈరోజు నేను వచ్చేసాను. ఫ్రెండ్స్, మనకి ఎంట్రన్స్లో కోరంగి అనే ఒక బోర్డు కనిపిస్తుంది కదా. మనం ఇక్కడ నుండి లోపలికి 2 కిలోమీటర్ల దూరం అయితే వెళ్ళాలి. మనం లోపలికి వెళ్ళగానే I love you కోరంగి అనే ఒక పెద్ద బోర్డు అయితే కనిపిస్తుంది కదా. ఇక్కడ మనం 150 రూపాయలు పెట్టి టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకున్న తర్వాత మనకు లోపలికి అయితే పంపిస్తారు. ఫ్రెండ్స్, మాకు దగ్గరలో ఉన్న ఇంత అందమైన ప్రాంతానికి రావడం అయితే ఇదే ఫస్ట్ టైము. మా బామర్ది నన్ను నువ్వు ఎప్పుడు చూసినా లాంగ్ టూర్లు అయితే వెళ్తున్నావు, మన దగ్గరలో కూడా మంచి మంచి ప్లేసులు ఉన్నాయని చెప్పేసి ఈ కోరంగి తీసుకొచ్చాడు. దీనిని మడ అడవులను కూడా పిలుస్తారంట. ఫ్రెండ్స్, నా వెనకాల ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళు నన్ను వెనక నుండి నడిపించేది. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక బోర్డు అయితే ఉంది కదా. ఈ బోర్డు ఏంటంటే మన ప్రకృతిని పాడు చేయకుండా ఇక్కడ గవర్నమెంట్ వారు పెట్టిన రూల్స్ మనం వాటిని అయితే తప్పకుండా పాటించాలి. ఫ్రెండ్స్, మనం కోరంగి ప్రకృతి అందాలని చూడాలంటే ఈ చెక్కల వంతెన మించి మనం నడవాలి. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ రకరకాల పక్షులను కూడా మనం చూడవచ్చు. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Friends, please subscribe my YouTube channel RR Godavari Telugu.
Camera కరెక్ట్గా బొక్కలో పెట్టు.
Friends, కోరంగి అడవి ప్రాంతం అంతా చెక్కలతో తయారు చేయబడిన వంతెన అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ సెల్ఫీ తీసుకుంటున్నది మా బామ్మర్ది లక్కీ. నేను వీడియో తీయగానే పారిపోతున్నది రెండో బామ్మర్ది సోమ్. క్యాప్ పెట్టుకున్నది మా బ్రదర్ సతీష్. మేము నలుగురం కలిపి ఈ మడ అడవులను చూడడానికి అయితే వచ్చేసాము. ఇక్కడ మనం రకరకాల పక్షులతో పాటు రకరకాల జంతువులు, రకరకాల మొక్కలను కూడా మనం చూడవచ్చు. ఫ్రెండ్స్, కోరంగి అనేది మన ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడకు 20 కిలోమీటర్ల దూరంలో తాళ్ళరేవు అనే మండలంలో కోరంగి వన్యప్రాణుల సంరక్షణ కేంద్రం ఉంది. ఫ్రెండ్స్, కోరంగిలో ఇక్కడ బోట్ రైడింగ్కి ఒక ప్రత్యేకత ఉంటుంది. అదేమిటి అంటే కోరంగి అభయారణ్యాల అందమంతా ఈ ప్రదేశంలో మనకు కనిపిస్తుంది. బోట్ రైడింగ్ ద్వారా నది, సముద్రం కలిసే ప్రదేశం వరకు మనం తీసుకెళ్తారు. పర్యాటకానికి నిషిద్ధమైన పాత కోరంగి వైపు కూడా మనం తీసుకెళ్ళడం జరుగుతుంది. మనం బోట్ షికారు చేసేటప్పుడు ప్రకృతి అందం అంతా మరింత అందంగా కనిపిస్తుంది. చూడడానికి అయితే చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, బోట్ షికారు చూసే ముందు నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయండి. Friends, please subscribe my YouTube channel RR Godavari Telugu.
ఫ్రెండ్స్, కోరంగి వన్యప్రాణుల సంరక్షణ కేంద్రం గోదావరి డెల్టాలో ఉంది. ఈ సంరక్షణ కేంద్రము ఉప్పునీటి మొసళ్ళు అలాగే విషసర్పాలకు ఇక్కడైతే ప్రసిద్ధి చెందిందంట. అలాగే అడవి శాఖ వారి లెక్కల ప్రకారం అయితే 235 చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉన్నదని చెబుతున్నారు. ఫ్రెండ్స్, ఈ కోరంగిలో తాళ్లతో తయారు చేయబడిన చెక్కల వంతెన అయితే ఉంటుంది. కిందంతా వాటరు, చుట్టూరు రకరకాల మొక్కలతో పచ్చదనంతో ఆహ్లాదకరమైన వాతావరణం చాలా చాలా బాగుంటుంది. మనం అలా చెక్కల వంతెన మించి నడుచుకుంటూ వెళ్తుంటే మరింత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అంతేకాదు ఇక్కడ మడ అడవులు దేశంలోనే రెండవ పెద్ద మడ అడవులుగా స్థానం సంపాదించుకుంది. ఇక్కడ చిత్తడి నేలల్లో పెరిగే చెట్ల యొక్క వేర్లు వ్యవస్థ చాలా భిన్నంగా వెరైటీగా కూడా ఉంటుంది. కోరంగి అయితే చాలా బాగుంది, ఫ్యామిలీతో కూడా రావచ్చు. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి పార్కు కూడా ఉంది. ఫ్రెండ్స్, ఈ కోరంగి అడవి మొత్తం అంతా పచ్చదనంతో నిండి ఉంటుంది. ఇక్కడైతే చాలా చాలా బాగుంటుంది. రకరకాల మొక్కల మధ్య ఈ కోరంగి అడవి ప్రాంతం అంతా చెక్కల వంతెన అయితే ఉంటుంది. ఈ చెక్కల వంతెన అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అడవి మొత్తం అంతా కట్టారు. మనం ఎటు వెళ్ళి ఎటు వస్తున్నామో కూడా మనకు తెలియదు, అంతలా ఉంటుంది. చూడడానికైతే చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని చూసి లైక్ చేసి కామెంట్ చేసి కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my YouTube channel RR Godavari Telugu. Friends, అడవంతా తిరిగిన తర్వాత మా వాళ్ళకైతే కాళ్ళు లాగుతున్నట్టుగా ఉన్నాయి, అందుకే ఇక్కడ బెంచీల మీద కూర్చుని విశ్రాంతి తీసుకుంటున్నారు. అంతేకాదు, మీకు ఒక ముఖ్యమైన విషయం ఒకటి చెప్పాలి. అదేమిటంటే ఇక్కడ భూమి లోపల ఉండే వేర్ల వల్ల ఈ చెట్లకి కావలసినంత ఆక్సిజన్ తీసుకునే అవకాశం అయితే తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నేలల్లో నిరంతరం నీటిలోనే మునిగి ఉంటాయి. ఫ్రెండ్స్, మనం ఈ మడ అడవుల్లో అలా అలా తిరుగుతూ ఉంటే మనకు మధ్య మధ్యలో తాళ్ళతో కట్టిన చెక్కల వంతెనలు అయితే కనిపిస్తుంది. ఇవి చాలా చాలా బాగుంటాయి. మనం అలా ముందుకు వెళ్తుంటే ఇక్కడ రెస్టారెంట్ అయితే ఉంది. మా బామర్దికి చాలా ఆకలిగా ఉన్నది అంటే బొంగు చికెన్ బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చాను. అది రావడానికి కొంచెం టైం పడుతుంది. ఫ్రెండ్స్, మా బామర్దికి చాలా ఆకలిగా ఉందన్నాడు. ఆ ఫుడ్ వచ్చే వరకు కూడా ఉండలేనన్నాడు. అందుకే రెడీగా మటన్ సూప్ ఉంటే ఆ మటన్ సూప్ అయితే తీసుకురమ్మన్నాము. ఈ లోగలో మేము ఫుడ్ తిన్న తర్వాత ఇక్కడ దగ్గరలోనే ఒక ఎక్వేరియం ఉంది, అది చూడడానికి అయితే వెళ్తాము.
నీకోసం.
ఫ్రెండ్స్, వేర్ల ద్వారా గాలి పీల్చుకునే ఈ చిత్తడి అడవులు కేవలం నది సాగర సంగమ ప్రదేశంలోనే గాలి పీల్చుకునే ఈ చిత్తడి అడవులు కేవలం బురద నేలల్లోనే ఈ మొక్కలు పెరుగుతూ ఉంటాయి. ఫ్రెండ్స్, అంతేకాదండి, ఈ గంగా తీర ప్రాంతం పశ్చిమ బెంగాల్లోని సుందరవనాలు మడ అడవులు తర్వాత స్థానం కోరంగి అభయ అరణ్యదే. ఎందుకంటే ఇక్కడ అంత అందంగా గుబురుగా దట్టంగా పెరిగే ఈ అడవులు సముద్రపు కోత నుంచి భూమిని రక్షిస్తాయి. ఫ్రెండ్స్, అంతేకాదు ఇక్కడ మడ అడవుల్లో వివిధ రకాల పక్షి జాతులకు ఆవాస కేంద్రంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ కోరంగి మడ అడవుల్లో ఉభయచర పక్షులు, క్షీరజాతులు మొత్తం 119 రకాల జీవజలం వీటిలో నివసిస్తున్నాయని మన కేంద్ర ప్రభుత్వం అటవీ శాఖ additional director general W Jagadish Kishwant గారు అయితే మనకు తెలియజేశారు. ఫ్రెండ్స్, అంతేకాదండి, ఇక్కడ చాలా సినిమా షూటింగ్లు, షార్ట్ ఫిలిమ్స్తో పాటు ప్రీ వెడ్డింగ్ షూట్లు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. మనందరికీ బాగా గుర్తుండిపోయే సినిమా RX 100 movie కూడా ఇక్కడే తీశారు. ఫ్రెండ్స్, ఈ మడ అడవులలో పొన్నమడ, కళింగ, గుగ్గిల మొదలైన వాటి మడజాతి మొక్కలతో దట్టమైన వృక్ష సంపద కలిగి ఉన్న ప్రాంతం కోరంగి అని చెబుతారు. ఇక్కడ చేపలు పట్టు పిల్లులు కూడా ఉంటాయి. అలాగే నీటి కుక్కలు, నక్కలు కూడా ఉంటాయి. సముద్రం తాబేలు, ఉప్పు నీటి మొసళ్ళు మనం చూడవచ్చు. పక్షులలో ఎక్కువగా కనిపించేవి నీటి కాకులు, అలాగే కొంగలు, నారాయణ పక్షులు, ఉల్లం పిట్టలు, బాతులు, సముద్రపు పిట్టలు, చిలుకలు, ఇంకా మొదలైనవి ఎన్నో ఉంటాయి. ఫ్రెండ్స్, మనం కోరంగిని 365 రోజులు ఎప్పుడు చూసినా బాగుంటుంది. కానీ కొన్ని కొన్ని సీజన్లో అయితే ఇంకా బాగుంటుంది. అవి ఏంటంటే వర్షాకాలం వెళ్ళిన తర్వాత అక్టోబర్ నుంచి మే వరకు కోరంగి అభయారణ్యం చూడడానికి అయితే చాలా బాగుంటుంది. అలాగే నవంబర్ నుండి మార్చి వరకు అయితే వలస పక్షులు అయితే ఇక్కడ చాలా ఎక్కువగా వస్తాయి. అలాగే జనవరి నుండి మార్చిలో అయితే సముద్రపు మన తాబేలుడు, అలాగే సముద్ర తీరానికి గుడ్లు పెట్టడానికి అయితే వస్తాయి. అవి మనం చూడడానికి కూడా వీలుగా ఉంటుంది. ఫ్రెండ్స్, అంతేకాదండి, ఈ చెక్కలతో తయారు చేయబడిన వంతెన అయితే పాములు మెలుకులు తిరిగినట్టుగా ఉంటుంది. మనం ఈ చెక్కల మీద వంతుల మీద నడిచినప్పుడు చెక్క ఇరిగి కింద పడిపోతామేమో అని భయం వేస్తుంది. కానీ ఈ చెక్కల వంతెన అయితే చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఎలాంటి భయపడవలసిన అవసరం లేదు. సరదాగా అలా ఎంజాయ్ చేస్తూ అన్నీ చూడవచ్చు. నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయండి friends. Please subscribe my YouTube channel RR Godavari Telugu.
ఫ్రెండ్స్, ఇక్కడ మరొక తాబేలు కనబడుతుంది. ఇది చూస్తుంటే మా సారం తాబేలు ఉన్నాడు వీడు. చూస్తున్నారు ముసళ్ళు ఉన్నాయి.
ఒరే బోటింగ్ కట్టరా, బోటింగ్ కట్టు.
అరే ముసలు చూసారా? ముసలి.
ఇదిగో లేదు. అని వినపడుతుందా?